హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం హైదరాబాద్ హబ్సీగూడలో కొత్తగా ఓపెన్ అయిన రామేశ్వరి సిల్క్స్కి వచ్చాం. ఈ షాప్ నుండి మనం శారీస్ చూస్తూనే ఉన్నాము. చూడని వారికి ఇది wholesale అండ్ రిటైల్. రామేశ్వరి ముఖ్యంగా ఆన్లైన్ రీసెలర్స్కి ఫుల్ సపోర్ట్ అండి. డైలీ వాట్సాప్ అప్డేట్స్ ఉంటాయి. ఇక్కడ హోల్సేల్ కాస్ట్లకి సింగిల్ శారీ కూడా సేల్ చేస్తారు. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. డైలీ వేర్ శారీస్ నుండి కేటలాగ్, ఫ్యాన్సీ, డిజైనర్ శారీస్, బెనారస్ శారీస్, మార్కెట్లో రాని కొత్త మోడల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. పెళ్లి పట్టు చీరలు 1600 నుండి 30,000 వరకు పట్టు శారీస్ ఉంటాయి. వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ ఉన్న కాస్ట్లు మరెక్కడా ఉండవు. బయట కాస్ట్లకు ఇక్కడకు చాలా వేరియేషన్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంది. గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ ఉంటాయి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Rameshwari silk నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ కలెక్షన్ వచ్చి దసరా న్యూ కలెక్షన్ చూపిస్తున్నాను. మార్కెట్లో రాని ట్రెండీ కలెక్షన్ కూడా ఇక్కడ మా దగ్గర వచ్చిందండి. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకు 900 నుంచి చూపిస్తున్నాను. ఒక 253 లోపు చూపిస్తున్నాను మేడం. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్లీ బడ్జెట్ లో చూపిస్తున్నాను.
బిలో ఓకే అండి, ఫ్రెండ్లీ బడ్జెట్.
ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి
మనం ఆల్రెడీ కతాన్ బనారస్.
కతాన్ బనారస్ లో చూపిస్తున్నాను మేడం. కతాన్ బనారస్ పైతాని బార్డర్.
ఓకే అండి, కతాన్
ఇది మొత్తం శారీ మొత్తం ఓవరాల్ గా మనకి ఈ విధంగా వస్తుంది.
శారీ super. First starting super sari చూపించారండి, చాలా బాగుంది.
Sari కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు వచ్చేటి నవరాత్రులు కూడా మేడం, అమ్మవారికి ఇష్టమైన మంచి కలర్ కాంబినేషన్, మంచి maroon with green border.
అవునవును, Green border.
Sari మొత్తం మనకి ఇలా ఓవరాల్ గా బూటీస్ వస్తాయి, జరీ బూటీస్ తో. మనం బార్డర్ చూసుకున్నట్టయితే రిచ్ పళ్ళు పైతాని బార్డర్ వస్తుంది.
ఓకే అండి,
అలాగే బార్డర్ టైప్ మనకు పళ్ళు కూడా వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్ లో మనకు
శారీస్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చింది, బుటీ వీవింగ్ వచ్చింది, హ్యాండ్స్
మంచి బూటీ వీవిస్తోని హ్యాండ్స్ రిచ్ పట్టు పట్టు స్టైల్లో ఉంటుంది మనకు.
పట్టు స్టైల్ అండి, కతాన్ పట్టు వస్తుంది.
దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా ఇప్పుడు 9 కలర్స్ కావాలంటారు కదా అమ్మ వాళ్ళకు, అట్లయినా సరే 9 కలర్స్ మా దగ్గర దొరుకుతాయి.
ఓకే అండి, కతాన్ పట్టు అండి ఇది. అవునవును అమ్మగారు. ఆహా, ఓకే అండి,
ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది మేడం. దీంట్లో కలర్ చార్ట్, దీని కాస్ట్ వచ్చేసి 2456.
2456.
బయట చూసుకున్నట్టయితే మనకు 3,500 4,000 రేంజ్ లో వస్తుంది.
అవును అవును, చాలా కాస్ట్ ఉందండి.
ఇక్కడ మనకు వచ్చేసి 2556.
నేను చూస్తున్నాను కదండి, బయట చాలా కాస్ట్ ఉన్నాయండి.
మన క్వాలిటీ చూసుకున్నట్టయితే కూడా చాలా స్మూత్ క్లాత్ లో మంచి రీజనబుల్ రేట్ లో మంచి వీవింగ్ బూటీతో వస్తుంది.
అవును, ఫినిషింగ్ నీట్గా ఫైన్ క్వాలిటీ అండి, చూడక్కర్లేదు, క్వాలిటీ బాగుందండి.
ఫినిషింగ్ కూడా నీట్ గా ఉంటుంది.
ఆన్లైన్ రీసేలర్స్ కూడా బెస్ట్ అవైలబుల్గా ఉందండి ఇక్కడ.
ఆన్లైన్ రీసేలర్ చేసుకున్నా కానీ
రామేశ్వరి, ముఖ్యంగా రామేశ్వరి చెప్పాలంటే ఆన్లైన్ రీసేలర్స్ బాగుందండి.
ఇక్కడ సింగిల్ శారీ కూడా మీకు అవైలబుల్ గా దొరుకుతుంది. అదే హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నామండి.
అవునండి,
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జిమ్మిచూలో చూపిస్తున్నాను మేడం. ఇప్పుడు మార్కెట్ లో ట్రెండీగా నడుస్తున్న కలెక్షన్ ఇది, యూనిక్ కలెక్షన్.
ఇది కొంచెం టీనేజ్ వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది మేడం. ఇప్పుడు దసరా కదా, వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది. శారీ మొత్తం మనకు క్రష్ మోడల్లో వస్తుంది, ఇట్లా షైనింగ్ డిజైన్ లో టిష్యూ క్రష్ మేడం.
ఓకే అండి. టిష్యూ క్రషింగ్ వచ్చిందండి. అంతా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
మనకి డౌన్ బార్డర్ చూసుకున్నట్టయితే సిల్వర్ బార్డర్ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది.
సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. ఓకే అండి. బుటీస్ అన్ని కూడా సిల్వర్ బుటీస్ వచ్చాయి.
శారీ మొత్తం బూటీస్ వస్తుంది. ఇలాగే మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే సిల్వర్ కాంబినేషన్ లో టిష్యూ టైప్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ 4 కలర్స్. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1946 లో వచ్చేస్తుంది మనకి.
ఓకే అండి. ఆన్లైన్ రీసెలర్స్ కానీ సింగిల్ సారీ కావాల్సిన వాళ్ళు కానీ ఎవరికైనా కానీ వాట్సాప్ గ్రూప్ ఉందండి.
సింగిల్ శారీ కావాలంటే
ఎవరైనా సరే వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యారంటే డైలీ అప్డేట్స్ ఉంటాయండి.
కొత్త స్టాక్ వస్తుంటది మాకు.
అవును.
రీసెల్లర్ లో జాయిన్ అయితే కూడా వాళ్ళకు ఏది కొరియర్ చేయమన్నా ఆ పీస్ కూడా కొరియర్ చేసేస్తాం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ డోలాలో చూపిస్తున్నాను మేడం. డోలా కూడా ఇప్పుడు మార్కెట్ లో బాగా నడుస్తుంది, ట్రెండీగా నడుస్తుంది కలెక్షన్ ఇది.
బాగా ట్రెండ్ అండి ఇప్పుడు డోలా.
మనకు శారీ మొత్తం అయితే ఇలా ఫ్లోరల్ డిజైన్ లో పిచ్ బై ప్రింట్ లో వస్తుంది మేడం శారీ మొత్తం.
ఓకే అండి.
శారీ మొత్తం ఓవరాల్ గా ఇదే విధంగా వస్తుంది మనకు. మంచి ఫ్లోరల్ డిజైన్ శారీ మొత్తం ఇలా 2 షేడ్ కలర్స్ వస్తాయి మేడం. 2 సైడ్ కంచి బార్డర్, చిన్న స్మాల్ కంచి బార్డర్, షార్ట్ పళ్ళు.
ఇలా కంచి బోర్డర్ వచ్చింది.
మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది, డిఫరెంట్ బ్లౌజ్.
ఓ డిఫరెంట్.
అన్ని ఇప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఇస్తున్నారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజులు ఇస్తున్నారు మేడం.
అవును అవునండి అవునండి.
ఇలా వస్తుంది బ్లౌజ్ చూసుకున్నట్టయితే. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా డిజైన్ కి ఒక పీస్ వస్తుంది మేడం దీంట్లో.
ఓకే అండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది మేడం.
కలర్ చార్ట్ కూడా బాగుంది. మీరు 2 పీస్ కావాలంటే 2 పీస్, 1 పీస్ కావాలంటే 1 పీస్, ఎన్ని అంటే మీ చాయిస్ మేడం. కలర్ చార్ట్ కూడా ఇది 2276 పడుతుంది దీని కాస్ట్ వచ్చేసి 76.
okay అండి. ఓకే అండి. 2276 అండి. బయట 335 అలా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయండి.
4 చేంజ్ వరకు ఉంటుంది మేడం. ప్యూర్ డోలా సిల్క్ ఇది,
ప్యూర్ డోలా సిల్క్ వచ్చిందండి. సారీ కూడా చాలా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ ఉంది, Fine quality.
క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అండి. Okay అండి.
ఒకవేళ రావడానికి వీలు కాకపోయినా వీడియో కాల్ చేసినా కానీ మేము వీడియో కాల్లో చూపిస్తాం మేడం.
ఓకే అండి. Okay madam. Next model.
Next collection ఇది కొంచెం మనకు లెనిన్ వస్తుంది మేడం. శారీ మొత్తము లెనిన్ బేస్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసి శారీ మొత్తం చూసుకున్నట్టయితే మనకు జకార్డ్ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం మ్యాంగో బూటీస్ తో వస్తుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా జిగ్జాగ్ డిజైన్ లో వస్తుంది, Zigzag design.
జిగ్జాగ్ డిజైన్ వచ్చిందండి. Okay అండి.
ఇది అమ్మవార్లకు పెట్టడానికి గిట్ట బాగుంటుంది మేడం.
బాగుంటుందండి.
రీజనబుల్ రేట్ ఉంటుంది, 1006 రూపీస్ దీని కాస్ట్ కూడా.
ఆహా ఆహా ఓకే అండి. 1000 బాగుంటుందండి.
రిచ్ లుక్ ఉంటుంది, ఆఫీస్ వేర్ వాళ్ళ కూడా బాగుంటుంది.
ఆఫీస్ వేర్ కానీ పార్టీస్ ఫంక్షన్స్కి బాగుంటాయండి.
దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్, ఇంకా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి.
ఓకే అండి.
కొన్ని నేను షాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడు.
విలేజ్ వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది మేడం, రిచ్ లుక్ లో కూడా ఉంటుంది మేడం.
ఉంటాయండి.
ఈ 4 కలర్స్.
కేటలాగ్. ఓకే అండి. Next model.
నెక్స్ట్ వచ్చేసి వామ్ సిల్క్ లైట్ వెయిట్ లో వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే అండి. వామ్ సిల్క్.
శారీ మొత్తం ఇలా లైన్స్ డిజైన్స్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే లైన్స్ వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే మ్యాంగో డిజైన్ వచ్చి చిన్న బార్డర్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో బార్డర్ ఇచ్చాడు. ఇట్లా షార్ట్ పళ్ళు వస్తుంది. అలాగే టాజిల్స్ వస్తాయి పళ్ళుకు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం శారీ.
కాంట్రాస్ట్ లైన్స్. అవునండి.
దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా లైట్ వెయిట్,
పేపర్లా ఉందండి.
పేపర్ సిల్క్ టైప్ వస్తుంది మేడం.
అవునండి.
దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్ మేడం, 1296.
1296 అండి. ఓకే అండి.
1296, 4 colour chart.
Okay అండి.
Next collection madam, ఇది మంచి Kota madam, Pure Kota silk ఇది.
Kota. ఓకే అండి.
ఇది మనకు కోటా సిల్క్ లో కొంచెం ఏజ్ వాళ్ళకైనా, మిడిల్ ఏజ్ వాళ్ళకైనా, ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది మేడం.
అవును.
కొంచెం ఆఫీస్ వేర్ అయినా ఎలాంటి వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. ఇలా మన బార్డర్ చూస్తున్నా కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో చిన్న బార్డర్, పైన బార్డర్ ఇచ్చేసాడు. శారీ మొత్తం ఇలాగ ట్రయాంగిల్ డిజైన్ ఇచ్చేసాడు. అలాగే మనం బార్డర్ లో చూసుకున్నట్టయితే వీవింగ్ బార్డర్ ఇచ్చాడు మేడం.
అవునండి. వీవింగ్ బార్డర్ వచ్చాడు.
వీవింగ్ బార్డర్ ఒకటి, మళ్ళీ ఇట్లా సిల్వర్ గోల్డ్ మిక్స్ బార్డర్ ఒకటి ఇచ్చాడు. అలాగే పళ్ళు కూడా అదే కాన్సెప్ట్ లో ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ స్టైల్ ఇచ్చాడు.
రిచ్ పళ్ళు వచ్చాడండి.
Blouse Brocade style rich blouse type ఇచ్చింది, జరీ వీవింగ్ తో ఇచ్చాడు.
Brocade style. silver అంతా కూడా వీవింగ్ వచ్చింది. జరీ వీవింగ్తో వచ్చిందండి.
హ్యాండ్స్ చూసుకున్నట్టయితే అదే విధంగా బార్డర్ కాన్సెప్ట్ లోనే హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు.
బార్డర్ వచ్చింది.
దీంట్లో కూడా కలర్ చార్ట్ బాగుంది మేడం.
ఓకే అండి.
రిసేల్ వారికి అయితే చాలా బెస్ట్ ప్రైస్ లో అమ్ముకోవచ్చు మేడం.
బెస్ట్ ప్రైస్లు అండి.
ఇదైతే బెస్ట్ ప్రైస్ మేడం, చాలా రీజనబుల్ ప్రైస్.
అవునవును. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. రీజనబుల్ ప్రైస్ అండి.
ఇది 1596 మేడం దీని కాస్ట్ వచ్చేసి.
ఓకే, 1596 అండి.
3000 వరకు సేల్ చేసుకోవచ్చు మేడం.
అవునండి.
ఇట్లా డిజైన్స్ మారుతాయి మేడం దీంట్లో.
ఓకే అండి.
ఇంకా చాలా రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే అండి. సెట్ సెట్కి డిజైన్స్ మారుతుంటాయి.
సెట్ సెట్ కు డిజైన్స్ మారుతాయి.
ఓకే అండి. ఆన్లైన్లో చూపిస్తారండి, వీడియో కాల్లో చూపిస్తారు ఐటమ్ కావాలంటే.
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మేడం. ఒకవేళ రావడానికి వీలు కాకపోతే ఆన్లైన్ లో కూడా చూసుకోవచ్చు.
ఓకే అండి. మన దగ్గర ఇవే కాదండి, సిల్క్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, బట్ట ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి.
పట్టు అన్ని రకాలే
బాటిక్, టై అండ్ ఈ కోట, చందేరి కాటన్ అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి మేడం. బనారసి ఫ్యాన్సీ శారీ మొత్తం ఓవరాల్ గా మనకి ఈ డిజైన్ వస్తుంది. ఓవరాల్ గా వచ్చేసి ఇలా వస్తుంది మేడం. సెల్ఫ్ కాంబినేషన్ లో మొత్తం సెల్ఫ్ వీవింగ్ తోనే వచ్చేస్తుంది శారీ మొత్తం. ఇలా చిన్న లీవ్స్ డిజైన్, ట్రయాంగిల్ డిజైన్ తోనే వచ్చి ఇలా రిచ్ పళ్ళు ఇచ్చి పళ్ళుకు టాజిల్స్ ఇస్తాడు. అట్లాగే ప్లెయిన్ బ్లౌజ్,
ఓకే అండి.
Plain blouse madam.
Plain blouse, hands border.
దీంట్లో బనారస్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకు.
ఓకే అండి.
దీంట్లో కలర్ చార్ట్ ఇది ఒక మోడల్ చూపిస్తున్నాను.
బెనారసీలో ఇది ఒక మోడల్ అండి. మనం చాలా వెరైటీ చూసాము ముందు వీడియోలో కూడా బెనారస్లో చాలా మోడల్స్ చూసామండి.
దసరాకు కొంచెం చాలా మోడల్స్ వస్తున్నాయి మేడం ఇప్పుడు.
అవునండి.
ఇది వచ్చేసి కలర్ చార్ట్. ఇప్పుడు అమ్మవారికి 9 నవరాత్రులకు 9 శారీస్ కావాలన్నా 9 కలర్స్ మా దగ్గర ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఇట్లా వస్తాయి మేడం కలర్ చార్ట్. దీంట్లో కలర్ చార్ట్ దీని కాస్ట్ వచ్చేసి 1316 పడుతుంది మేడం.
1360 అండి.
1316 ఈజీగా మీరు 25 వరకు సేల్ చేసుకోవచ్చు మేడం రీసెల్లర్ వాళ్ళ వరకు.
ఓకే అండి. సేల్ చేసుకోవచ్చండి. అవునండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి కలెక్షన్ మేడం, దాకా సిల్క్ లో చూపిస్తున్నాను.
ఢాకా సిల్క్.
దాకా సిల్క్ శారీ మొత్తం మనకు మహేశ్వరి స్టైల్లో వస్తుంది.
ఓకే అండి.
శారీ వచ్చేసి ఇలా వస్తుంది శారీ మొత్తం. దీంట్లో వెరైటీ స్పెషల్ ఏంటంటే ఈ బార్డర్ వచ్చేసి పైన బార్డర్ ఇలా ఇచ్చేసాడు మేడం, మంచి సిల్వర్ కాంబినేషన్ లో.
సూపర్గా ఉందండి. ఓకే అండి.
మనకు ఓవరాల్ చూసుకున్నట్టే క్రీపర్ డిజైన్ లో వచ్చేసాడు మొత్తం ఓవరాల్ డిజైన్.
అవును.
అలాగే వర్క్ వస్తుంది మిడిల్ పార్ట్ చూసుకున్నట్టయితే కొంచెం వర్క్ స్టైల్ ఇచ్చాడు.
ఓకే అండి.
అలాగే మళ్ళీ డౌన్ బార్డర్ చూసుకున్నట్టయితే పైన చిన్న బార్డర్ ఇచ్చాడు కదా, మళ్ళీ 12 ఇంచెస్ బార్డర్ తోనే ఇచ్చాడు, సిల్వర్ బార్డర్.
ఒక స్టైల్ కింద కొంచెం పెద్ద. ఓకే అండి. Silver border
దీంట్లో శారీలో స్పెషల్ అంటే ఈ బార్డర్ తోనే మేడం, ఈ బార్డర్ తోనే.
ఈ బార్డర్తోనే అండి. అవును.
అలాగే మనకు పళ్ళు కూడా అదే విధంగా. బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు డిజైన్ లోనే బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు ఇలా సేమ్ పళ్ళు.
ఓకే అండి.
దీంట్లో మంచి స్పెషల్ డిజైన్ అంటే ఈ డిజైన్ మేడం.
అవునండి.
ఈ శారీలో వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంది.
ఆఫీస్ వాళ్ళకి కానీ ఎలాంటి వాళ్ళకైనా కానీ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఆఫీస్ వాళ్ళకి కానీ. అవును. ఈవినింగ్ టైంలో కట్టుకోవడానికి అన్నింటికి బాగుంటుంది.
పార్టీస్ కూడా చాలా బాగుంటుంది మేడం.
పార్టీస్కి అంటే బాగుంది, లైట్ వెయిట్గా ఉంది.
దీంట్లో అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చేసి 1756 మేడం జస్ట్.
ఆహా, ఓకే అండి.
కొన్ని మార్కెట్లో కూడా ట్రెండీగా రాని కలెక్షన్ కూడా మా దగ్గర దొరుకుతున్నాయి మేడం.
అవునున్నాయండి. అవును.
దీని కాస్ట్ 1756,
ఓకే అండి. దీంట్లో 4 కలర్స్ వచ్చాయి.
4 కలర్స్. నెక్స్ట్ వచ్చేసి వామ్ సిల్క్ లోనే ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను మేడం.
ఓకే. ఓకే, వామ్ సిల్క్లో వచ్చింది.
శారీ మొత్తం మంచి లావెండర్ కలర్ కు బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది మేడం. శారీ మొత్తం మనకు ఇలా డిజైన్ వస్తుంది శారీ ఓవరాల్ గా డిజైన్. పైన 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, టాజిల్స్, అలాగే మనకు చిన్న బూటీస్ తోని బ్లౌజ్ వస్తుంది, చిన్న బూటీస్ తోని.
ఓకే అండి. బ్లౌజ్
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ, రీజనబుల్ కాస్ట్ కూడా మేడం, లైట్ వెయిట్ ఉంటుంది.
రీజనబుల్ కాస్ట్. శారీ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
దీంట్లో కలర్స్ Fine quality madam. దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్.
Colour chart
దీని కాస్ట్ వచ్చేసి మనకు 1526 మేడం, 1526 దీని కాస్ట్.
1526 అండి. ఓకే అండి. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంది.
చాలా రీజనబుల్. అందరే హెవీ రేంజ్ లో అందరు కొనుక్కోరు కదా, లో బడ్జెట్ లో కూడా కొంతమంది కొనుక్కుంటారు కదా, అలాంటి వాళ్ళకని.
అవును. అవును. ఫ్రెండ్లీ బడ్జెట్ శారీస్ అన్నీ ఉన్నాయండి.
కలెక్షన్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ కలెక్షన్ మేడం, మట్కా బనారస్ మేడం.
మట్కా బెనారస్
మట్కా బనారస్ మనకు మంచి చిన్న లీవ్స్ డిజైన్ ఇస్తుంది శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. శారీ మొత్తం చూసుకున్నట్టయితే ఓవరాల్ గా మనకు బూటీస్ తోని వస్తుంది. 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తాడు, కాంట్రాస్ట్ బార్డర్. మనకు పళ్ళు చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ లో షార్ట్ పళ్ళు, అలాగే టాజిల్స్, మనకు ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. ఇలా మంచి వర్క్ చేయించుకుంటే ప్యూర్ మనకు పట్టు స్టైల్ లుక్ ఉంటుంది మేడం.
పట్టు స్టైల్. ఓకే అండి.
ఇలా మనకు హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
మట్కా బెనారస్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి.
మట్కా బనారస్ బాగా ట్రెండ్గా నడుస్తుంది మేడం మార్కెట్ లో కూడా.
ట్రెండీగా నడుస్తుందండి. ఫ్యాబ్రిక్ ఫైన్ క్వాలిటీ, క్లాత్ బాగుందండి, స్మూత్గా.
మీరు క్లాత్ కూడా చూసుకోవచ్చు, ఎంత చాలా స్మూత్ గాను ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అవునండి. ఫ్యాబ్రిక్ బాగుందండి.
దీంట్లో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి మేడం. జస్ట్ నేను వన్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడు.
ఓకే అండి.
దీంట్లో కలర్ చార్ట్ మేడం ఇలా వస్తుంది కలర్ చార్ట్.
సెట్ సెట్కి డిజైన్ వేరే ఉంటుందండి.
డిజైన్స్ వేరే అయితే మేడం.
మనకు సెట్ వచ్చేసి 8 పీస్ 9 పీస్ వస్తుంది మేడం సెట్ లో.
ఓకే అండి.
మనకు సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు.
ఓకే అండి.
దీని కాస్ట్ వచ్చేసి 1816 పడుతుంది మేడం.
1860లో వచ్చేస్తుందండి.
1816. బయట అయితే మనం బయట చూసుకున్నట్టయితే 3000 వరకు దొరుకుతుంది.
అవునండి.
ఇక్కడ వచ్చేసి 1816 లో మీకు వచ్చేస్తుంది. అదే మార్కెట్ లో హోల్సేల్ ప్రైస్ లో మీకు సింగిల్ శారీ అని ఇచ్చేస్తున్నాం.
ఇచ్చేస్తున్నారు. హోల్సేల్ ప్రైస్లోనే ఉన్నాయండి సింగిల్ sari కూడా.
Wholesale price madam complete.
Okay madam.
Next collection వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ లోనే మనకు డిజిటల్ ప్రింట్ మేడం. శారీ మొత్తం పేస్టల్ కలర్స్ వస్తుంది.
ఓకే అండి.
శారీ మొత్తం ఇలా పేస్టల్ కలర్స్ వచ్చి మనకు జెరీ బూటీ వస్తుంది మేడం. ఓవరాల్ గా శారీ మొత్తం టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది.
అవును, జరీ బుట్టి వచ్చిందండి. ఓకే అండి.
Two side same border, short పళ్ళు, అలాగే టాజిల్స్. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ లో వస్తుంది మేడం. ఇట్లా మల్టీ షేడ్ లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి. మల్టీ షేడ్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి.
దీంట్లో కూడా చిన్న మళ్ళీ చిన్న మనం చూసుకున్నట్టు బ్లౌజ్ చూసుకున్నట్టు లైన్స్ కూడా వచ్చింది మేడం.
అక్కడ పెద్ద డిజైన్ వచ్చిందండి. ఫ్లవర్స్ డిజైన్ అనేది.
జెరీ లైన్స్ కూడా వచ్చింది శారీ మొత్తం.
అవును, జరీ లైన్స్ ఇచ్చాడండి.
దీంట్లో మనకు పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం. కలర్ చార్ట్ కూడా.
ఏమో. ఓకే అండి.
అలాగే ప్యాటర్న్ ఒకటి పీస్ వస్తుంది మేడం.
ఆహా, చేంజ్ అవుతుంది.
ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది మేడం.
ఓకే అండి.
ఒకటే ప్యాటర్న్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఓ
డిజిటల్ ప్రింట్ టైప్ మొత్తం. దీంట్లో కలర్ చార్ట్. దీని కాస్ట్ వచ్చేసి 1296 మేడం, జస్ట్ 1296. ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది, కట్టుకున్న రిచ్ లుక్ లో ఉంటుంది.
ఓకే అండి. ఎవరికైనా సెట్ అయిపోతుంది. అవునండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి కలెక్షన్ మేడం. ఇది విస్కో జార్జెట్ శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా వస్తుంది.
ఓకే అండి.
చిన్న మిడిల్ పార్ట్ చిన్న స్మాల్ బుటితో వస్తుంది మేడం.
అవును, జరీ బుట్టి వచ్చింది.
మిడిల్ పార్ట్ మొత్తం. అలాగే పైన బార్డర్ చూసుకున్నట్టయితే మనకు మీనాకారి వచ్చి మునియా డిజైన్ వస్తుంది మేడం.
మీనాకరీ వర్క్. ఓకే అండి. మునియా డిజైన్
మునియా డిజైన్ వచ్చి శారీ మొత్తం ఓవరాల్ గా ఈ విధంగా వస్తుంది. అలా సేమ్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు madam. Two side same border, short పళ్ళు.
same border. ఓకే అండి.
అలాగే మనకు బూటీస్ తోనే మంచి కలర్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్. ఓకే అండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం.
చాలా బాగుందండి. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు.
అందరూ పట్టు స్టైల్లోనే అడుగుతున్నారు కాబట్టి పట్టు లుక్ లో చాలా గ్రాండ్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
అవును.
విస్కో ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ గా నడుస్తుంది కలెక్షన్.
ఓకే. అవును.
దీంట్లో కలర్ చార్ట్ కూడా బాగుంది మేడం.
ఓకే అండి.
కాంట్రాస్ట్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది మేడం అన్నిటికీ మంచి కలర్ కాంబినేషన్స్. దీని కాస్ట్ వచ్చేసి మనకు 1686 మేడం, జస్ట్ 25 వరకు సేల్ చేసుకో రీసేలర్ వాళ్ళకైతే.
ఓకే అండి. బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
బాగుంది. మంచి మునియా డిజైన్ వచ్చి ఇప్పుడు ట్రెండ్ గా నడుస్తుంది మేడం.
అవునవును,
మార్కెట్ లో కూడా మునియా డిజైన్ చాలా బాగా నడుస్తుంది ఇప్పుడు.
నడుస్తుందండి. ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మోనా సిల్క్.
మోనా సిల్క్.
ట్రెండీగా నడిచే కలెక్షన్ ఇప్పుడు ఇది బాగా నడుస్తుంది మార్కెట్ లో కూడా.
ఓకే అండి.
మనకు శారీ చూసుకున్నట్టయితే మనకు బనారస్ లుక్ వస్తుంది కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది మేడం.
అవునండి. మెత్తగా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్. స్మూత్గా షైనింగ్ ఉందండి, మెత్తగా ఉంది.
ఇట్లా సిల్వర్ గోల్డ్ షైనింగ్ తోని బంచెస్ టైప్ ఫీలింగ్ కూడా బాగుంటుంది.
ఓకే అండి. ఫీల్ బాగుందండి.
పట్టు లుక్ ఉంటుంది మనకు కట్టుకున్న లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కట్టుకున్నట్టు ఉంటుంది మేడం.
అవునవును,
ఇది డే మొత్తం మనం అది చేయొచ్చు మేడం.
కట్టుకున్న. అవునండి, డే మొత్తం ఉన్నా కూడా చాలా బాగుంటుందండి, క్యారీ చేయొచ్చు.
ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకు పళ్ళు వచ్చి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది మేడం వస్తుంది.
ఓకే అండి.
అలాగే టాజిల్స్.
టాజిల్స్ వచ్చాయి.
బ్లౌజ్ వచ్చేసి ఇది స్మాల్ బూటీస్ తోని వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
ఓకే అండి. సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి.
జకాడ్ వీవింగ్ వచ్చి స్మాల్ బూటీస్ వస్తుంది మేడం.
స్మాల్ బుటీస్ వచ్చాయి.
దీంట్లోనే జకాడ్ వీవింగ్ వచ్చింది మేడం బ్లౌజ్ కు.
అవునండి.
సెల్ఫ్ కాంబినేషన్ లోనే అలాగే స్మాల్ బూటీస్, టూ సైడ్ సేమ్ బార్డర్.
బుటీస్ వచ్చాయి.
దీంట్లో కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
ఇట్లా వస్తాయి కలర్స్.
ఈ శారీస్ నార్మల్ వాష్ అండి మేడం?
నార్మల్ గా చేయొచ్చు మేడం. ఇది 1736 పడుతుంది మేడం దీని కాస్ట్ వచ్చేసి 1736.
ఓకే అండి. 1736. ఓకే అండి. కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయి, బాగున్నాయండి.
ఆ పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం.
Okay madam. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.